హాయ్ అండి, welcome back to Srirama Handlooms. మాది SRIRAMA HANDLOOMS, Mangalagiri Tenali road, కొత్త రామాలయం దగ్గరే ఉంటుందండి. రోడ్డు మీద కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మీకు చూపించేది Kanchi border top and digital print dupatta వస్తాయండి. ఇవి ట్రెండింగ్ మోడల్ అండి. ఇప్పుడు చూపించే టాప్కి కింద వచ్చేసి పెద్ద కంచి బార్డర్, పైన స్మాల్ కంచి బార్డర్ ఉండిద్దండి. ఇవేమో డిజిటల్ ప్రింట్ దుప్పటాకి స్మాల్ కంచి బార్డర్ వస్తాయండి. ఈ దుప్పటాస్ అన్నీ కలంకారీలో ఉన్నాయి, ఫ్లవర్స్ ప్రింటింగ్లో అన్ని రకాల డిజిటల్ ప్రింట్స్ ఉన్నాయండి. ఇప్పుడు మీకు చూపించేవన్నీ డార్క్ షేడెడ్ ఉన్నాయి, లైట్ షేడెడ్ ఉన్నాయి, పేస్టల్స్ అండ్ డార్క్ రెండు ఉన్నాయండి. అన్నీ వచ్చేసి సిల్వర్ కంచి బార్డర్లోనే ఉంటాయి, గోల్డ్ కంచి బార్డర్లో ఏమి ఉండవండి. ఇప్పుడు ట్రెండింగ్ మొత్తం సిల్వర్ కాబట్టి సిల్వరే ఎక్కువ రన్ అవుతున్నాయి అని సిల్వర్ చేపించాము. ఇది వచ్చేసి డార్క్ పింక్ కలర్ ఉండిద్దండి. ప్రతిదీ కాంబినేషన్ చాలా బాగున్నాయి, వేసుకుంటే చాలా చాలా బాగుండిద్దండి. సింగిల్ టాప్ కూడా ప్రొవైడ్ చేస్తామండి. లేదంటే సింగిల్ చున్నీ దుప్పట్టా కావాలన్నా సింగిల్ ప్రొవైడ్ చేస్తామండి. మీకు స్క్రీన్ మీద వచ్చే నెంబర్కి ఫోన్ చేసినా వీడియో కాల్ చేసినా మేము మళ్ళీ చూపించి మీకు కొరియర్ చేస్తామండి. మీరు ఓకే అంటేనే కొరియర్ చేస్తాము. ఇది వచ్చి డార్క్ కలర్, డార్క్ బ్లూ వస్తుందండి. ఇదేమో కలంకారీ వస్తుంది చున్నీ. ఇది dark colour with Kalamkari dupatta వస్తుంది. ఇదేమో డబల్ షేడ్ అండి, అందులో కల్నేత వస్తుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటాయండి. పెద్దవాళ్ళైనా కానీ చుడిదార్స్ వేసుకుంటున్నారు ఇప్పుడు, వాళ్ళకి కూడా చాలా బాగుంటాయండి. చాలా క్లాసీగా ఉంటాయి. ఫంక్షన్స్కి అన్నిటికీ ఎట్లయినా వేసుకెళ్ళచ్చు, చాలా చాలా బాగుంటాయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు, ఇప్పుడే మా ఛానల్ని కొత్తగా చూస్తుంటే వాళ్ళు please do follow and subscribe అండి. మీకు ఏమన్నా నచ్చినా కానీ ప్లీజ్ మా నెంబర్కి వాట్సాప్ చేయండి. కొరియర్ కూడా మీకు వచ్చే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ ద్వారా మీరు కొరియర్ చేస్తామండి. Please do follow and subscribe, like and share.